తిరుమల ఖ్యాతిని నిర్వీర్యం చేయాలనే అకస్సుతో యావత్ హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉన్న గత వైసీపీ ప్రభుత్వ తీరును ఖండిస్తూ తిరుమల తిరుపతి లడ్డూని అపవిత్రం చేసిన వారిని కఠినంగా శిక్షించాలని జనసేన పార్టీ ఉమ్మడి జిల్లా నాయకులు మాయా రమేష్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేపట్టిన దీక్షకు మద్దతుగా మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో వేద పండితులు గోవర్ధనగిరి అనంతాచారి మంత్ర ఉచ్చారణల నడుమ ప్రాయశ్చిత పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ పవిత్రమైన తిరుమల క్షేత్రంలో లడ్డూ ప్రసాదాన్ని కల్తీ చేయడం హేయమైన చర్యగా అభివర్ణించారు. ఈ పూజా కార్యక్రమాల్లో యువజన విభాగం నాయకులు పిట్టల సుధాకర్, రాము, బాల విఘ్నేష్, మురళి, వినయ్, చరణ్, సాయినాథ్, వివేక్ తదితరులు పాల్గొన్నారు.
ప్రోక్షణ సహిత అంకురార్పణ సహిత సకల సంపూర్ణ బల సిద్ధ్యర్థం జనసేన ఉత్తరోత్తర అభివృద్ధ్యర్థం సకల సంపూర్ణ బల సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ బల సిద్ధ్యర్థం శ్రీ వెంకటపూజాఖ్యం కర్మ కరిష్యే. శ్రీవత్సవక్షే నమః, సర్వేశ్వరాయ నమః, గోపాలాయ నమః, గోపీశ్వరాయ నమః, పరంజ్యోతిషే నమః, వైకుంఠపదే నమః, యాదవేంద్రాయ నమః, నిత్య కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే.
జై శ్రీరామ్. ఈరోజు తిరుపతిలో ఏదైతే జరుగుతుందో లడ్డు నాణ్యత విషయంలో, పవిత్రమైన లడ్డును హిందువులు, హిందూ బాంధవులంతా భారతదేశంలో కాదు ప్రపంచంలో మొత్తం కూడా తిరుపతి లడ్డుకు చాలా ప్రాముఖ్యత ఉంది. అలాంటి లడ్డూని వాళ్ళు కల్తీ చేయడం అన్నది చాలా దుర్మార్గమైన చర్య, హేమ హీనమైన చర్యగా మేము అభివర్ణిస్తున్నాం. అలాగే ప్రతి ఒక్క హిందువు వాళ్ళు చేసిన లడ్డు నాణ్యత విషయంలో అది ఒక తిరుమలలోనే కాదు ప్రతి ఒక్క భారతీయ హిందూ పైన చేసిన దాడిగా మేము అభివర్ణించడం జరుగుతుంది. ఎందుకంటే ఇది ఎవరికితో సంబంధం లేకుండా, చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరు చిన్న తిరుపతి లడ్డు అనగానే అదొక పవిత్రతగా భావించాం నా హిందూ దేశంలో. దాన్ని కలుషితం చేశారంటే వారిని కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానికి దానిపై పోరాటంలోనే పవన్ కళ్యాణ్ గారు ఏదైతే తొమ్మిది రోజుల దీక్ష అయితే చేస్తున్నారో దానికి మేము సంపూర్ణ మద్దతుగా ఈరోజు జనసేన పార్టీ తరఫున మేము మందమర్రిలో వెంక శ్రీ వెంకటేశ్వర టెంపుల్ ఆలయంలో పూజ కార్యక్రమాలు నిర్వహించి మేము పవన్ కళ్యాణ్ గారికి తను చేస్తున్న సనాతన ధర్మ ధర్మం కోసం, బోర్డు కోసం ఏదైతే పోర్ పోరాడుతున్నారో తను చేస్తున్న దీక్షకి పూర్తిగా మద్దతు ప్రకటిస్తున్నామని తెలియజేయడం జరుగుతుంది.